హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. బట్టలు ఆరేద్దామని మేడ మీదకి వచ్చానండి. చూస్తే ఇక్కడ టేబుల్ రోజ్ ఫ్లవర్స్ అసలు మామూలుగా పూయలేదు. ఇంక ఇక్కడే ఉన్నానన్నమాట. సరే మీకు కూడా చూపిద్దాము, గార్డెన్ చూపించి కూడా చాలా రోజులైంది కదా, సరే ఒకసారి చూపించినట్టు ఉంటుంది అని పైకి వచ్చాను కదా అని వీడియో తీస్తున్నాను అనమాట. చూపిస్తాను చూడండి, అసలు కడుపు నిండిపోతుంది అనమాట. నేనైతే అప్పుడే అరగంట నుంచి ఈ ఎండలో ఇక్కడే ఉన్నాను. ఈ ఎండ అయితే మామూలుగా లేదండి, దంచుతుంది. అయినా సరే ఇక్కడి నుంచి దిగట్లేదు కిందకి. ఆ పువ్వులు చూసుకుంటూ కూర్చున్నాను, ఏవో క్లీనింగ్స్ చేసుకుంటూ. సరే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూపిస్తానని చెప్పాను కదండి మీకు. ఇంకా చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా పూస్తున్నాయంటే అసలు వీటికి ఏమీ అవసరం లేదండి. చిన్న చిన్న ముక్కలు తెచ్చి వేసినా చాలు, కొంచెం మట్టిలో బలం ఉంటే రెచ్చిపోయి పూస్తాయి. వాటికి ఏం అవసరం లేదు. చూడండి అసలు మొగ్గలు చూసారా ఎలా ఉన్నాయో. ఇలా ఉంటే అసలు చూడకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇంక అసలు వేరే ఏదైనా పని చేసుకోబుద్ధి వస్తుందా మనకి? ఇక్కడే టూ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది డార్క్ పింక్, అది లైట్ బేబీ పింక్ షేడ్స్ ఉన్నాయి. క్యూట్ క్యూట్గా అసలు ఎంత అందంగా ఉంటాయంటే బయట నుంచి చూసే వాళ్ళకి కూడా అబ్బాయి ఎంత బాగున్నాయి, మాకు చిన్న మొక్క ఇవ్వండి మేము కూడా వేసుకుంటామని ఎంతమంది తీసుకెళ్తారో వచ్చినప్పుడు. ఇగో దీని ఇది గులాబీ అండి, బాగా వచ్చింది. మధ్యలో ఎండలకి ఎండిపోయింది, మొత్తం ప్రూనింగ్ చేసేసాను. మళ్ళీ కొంచెం కొత్త మట్టి వేసాను బకెట్ నిండా, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి మంచిగా. ఇవి బయట కూడా అమ్ముతారు కదా పూజకి గులాబీలు అవన్నమాట. ముళ్ళు ఎక్కువ ఉంటాయి దీనికి మొక్కకి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రాలేదండి విత్తనాలు జల్లినవి, వాటర్ పోస్తూనే ఉన్నాను, బట్ ఏంటో ఇంకా మొలవలేదు. గుర్తుంది కదా మీకు ప్రీవియస్ ఎపిసోడ్స్లో, ప్రీవియస్ వ్లాగ్స్లో నేను చెప్పాను కదా, చూపించాను మీకు. విత్తనాలు వేశాను, ఇంకా రాలేదు, మరి చూద్దాము. ఊరికే సరదాగా గార్డెన్ అప్డేట్ ఇద్దాంలే, చాలా రోజులు అయింది అని చెప్పి పైకి వచ్చాను. అంతే మన లిల్లీలు ఇది ఒక బంచ్ అయిపోతుందంటే ఇంకోటి రెడీ అవుతుంది. చక్కగా లైన్గా పూస్తున్నాయి, చాలా పంక్చువల్గా ఉన్నాయి అవి. ఇంకా చాలా ఉన్నాయి మొక్కల కింద. మనం వీటిని విడదీసి కూడా కొంచెం దూరం దూరంగా వేసుకోవచ్చు. చూద్దాము, వేరే ప్లాన్ చేద్దాం ఎక్కడైనా వేయడానికి. ఆల్రెడీ కింద కొన్ని వేసాను. ఇది చూసారా, ఈ మల్లె చెట్టు మధ్యలో పుదీనా వచ్చింది. దీని ఫ్లేవర్ అయితే అసలు నమ్మరు ఎంత బాగుంటుందో అసలు. ఇది ఎండిపోయినట్టు ఉంటుందండి, కానీ మళ్ళీ దాన్ని అలాగే వదిలేస్తే ఎప్పుడు చిగురిస్తుందో తెలియదు, మంచిగా చిగురు వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇది శంకు పూల చెట్టు, లైట్ లావెండర్ కలర్ అనమాట. ఇంకా డార్క్ పుయ్యాలి కొంచెం పెటల్ ముద్దగా, కానీ ఎందుకనో కొంచెం రేక పువ్వులానే పూస్తుంది. చూద్దాము.
మా ఇంటి చుట్టూ కూడా చెట్లు పొలాలే ఉంటాయండి. చాలా నేచర్కి దగ్గరగా ఉంటాము. ఎన్ని కలర్స్ ఉన్నా సరే ఎల్లోకి మించింది ఉండదు అనిపిస్తుంది అండి నాకు. చూసారా ఎల్లో అసలు ఎంత బాగుందో చూసారా. Look at this beautiful flowers. Red అండి, ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఇన్ని పూలు ఉంటే వాటిని చూస్తూ ఉండబుద్ధి వేస్తుంది కదా. నాలాంటి పిచ్చోళ్ళు అందరూ ఉండరు అనుకోండి, నేనైతే పువ్వులు పిచ్చిదాన్నే, అసలు వదలాలనిపించదు నాకు. ఈ కలర్ చూసారా ఎంత అసలు అందంగా ఉందో. నన్ను చూసిన ఆంటీ వాళ్ళందరూ అంటూ ఉంటారు, ఎక్కిసావా మళ్ళీ నీ పువ్వులు చూసుకోవడానికి, ఇంత పిచ్చిదానివి ఏంటే బాబు అని. ఏం చేస్తాం, ఎవడి పిచ్చి వాళ్ళకి ఆనందం అని ఇలానే ఉంటుంది. ఇవ్వనే కాదండి, ఏ మొక్కలైనా సరే అలా పూస్తున్నప్పుడు అలా చూడడం ఇష్టం నాకు. ఇది ఆరెంజ్ కలర్. కొన్ని కలర్స్ అసలు నేను ఏమేమి పెట్టానో మర్చిపోయానండి, పూస్తే కానీ తెలియదు. ఇంకా చాలా ఉంటాయి, వైట్ రాలేదు ఇంకా ఫ్లవర్స్, చూడాలి మరి ఎప్పుడు వస్తాయో. చూసారా గార్డెన్లో అంతా క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది. మొన్న మా వాచ్మెన్ గారితో మొత్తం కొట్టించేసానండి మొక్కలన్నీ. జామ చెట్టు కూడా కింద కొమ్మలన్నీ ప్రూనింగ్ అయిపోయాయి. ఎందుకంటే వర్షాకాలం కదా, చాలా జీవులు బూచులు ఉంటాయి అన్నమాట ఇక్కడ, పాములు అవి వస్తాయి. అందుకే అంత నీట్గా ఉంచుకుంటే అంత బెటర్ మనం. అందుకనే నిమ్మ చెట్టు అన్నీ కూడా మొదల్లో కొట్టించేసాను అనమాట. ఇది ఇంకొక కలర్ అండి, ఇంకొక beautiful double petal colour, double colour. అసలు పాట్ నిండా వస్తాయి చక్కగా. ఇంకేం కావాలి లైఫ్కి, హ్యాపీగా ఈ మొక్కల మధ్యన గడిపితే ఎంత టైం అయినా తెలియదండి అసలు, చూస్తూ ఉండడమే వాటిని.